వీడేంటి దగ్గర నా టైం బాగున్నట్లేదు ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు ఇప్పుడు వీడితో లిఫ్ట్ లో అవసరమా వీడేంటి ఎలా ఉన్నాడు తోడు అది మమ్మీ కిషోర్ గడు హింసం చేస్తున్నాడు మెయిల్ లో చండాలమైన ఫోటోస్ పెడుతున్నాడు ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా అది సరే ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి ఒకదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది నువ్వేమో రాలేవు పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళచ్చు కదా ఎవరు వస్తారు ఎవరు పనులు వాడుకున్నాయి పోనీ ఎదురింటి అబ్బా వేస్తాడేమో అడుగుదామా నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నూరెళ్ళి పెడతాడు పెళ్ళైన వాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడు సో ఫుల్ సేఫ్ జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకొస్తాడు వారానికి ఒక్కసారి స్నానం చేయాలి

ఇదేంటి చెప్పండి ఆంటీ ఏం లేదు బాబు మా శ్రీయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే అది కాదీ ప్రాబ్లం పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళాడు ఏం అక్కర్లేదు నువ్వు రావమ్మ నా కోసం ఎవరిని అవసరం లేదు తీసుకెళ్తాను నేను చెప్పినట్టు వింటాడు నాకోసం కోసం ప్రాణం పెడతాడు నువ్వు పదా ఇదిగో నీ మాట మళ్ళీ లంచ్ అడుక్కోరే రే ఇక్కడ తినేది ఎక్కడ తిన్నా ఇక్కడికి కదా రావాలి సరే గాని ఆంటీ ఏమన్నా ఫీలే అయి ఏమో నాకేం తెలుసు నీకే తెలియాలి ఆవిడ తెచ్చిన కర్రీస్ అంటావుగా అప్పుడు తెలియదా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ రోయ్ మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా తీసుకెళ్ళచ్చు ఒకదాన్ని అంటించుకున్నందుకే పేకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేల్తున్నాం మళ్ళీ ఇంకోట పెద్ద మనమదర ఎప్పుడు ఎప్పుడొత్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు ఏ అబ్బాయి ఊరే ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది లవ్ కాదు సర్లే వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పని చేసి పెడతాం ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్ గా చేద్దాం చూద్దాం ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళింది అన్నా కొంచెం లిఫ్ట్ బండి దగ్గర పోనీ అన్న ఏంటంటే గోలా కర్రే రాయలరా కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడు అన్న ఆపండి ఆబండి అన్న

శ్రీ పాత దేవత వస్తుంది అది కొత్త కొత్త కాన్సెప్ట్లు చెరుతుంది నాకు ఇన్ని ఒప్పులేదు నువ్వు ఇన్నిసి వచ్చి బాయ్ ఇక్కడే ఉంటున్నావా ఆ రోజు అలా అన్నందుకు సారీ ఆర్ యాక్చువల్లీ అంటే నాకు చాలా ఇష్టం శ్రీ నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలా సార్లు ట్రై చేశాను చూడు నా మీద ఏదో ఇష్టాన్ని నీ స్టడీస్ మే పెట్టు కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది ఇలా లవ్లు గివ్లు అంటూ నా చుట్టూ తిరక్కు నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి జెంటిల్మెన్ అన్నమాట నమ్మొచ్చు మమ్మీ ఈరోజు మన ఎదురుంటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను నన్ను రామని అడక్కు కావాలంటే నువ్వు వెళ్ళు మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది సరే నేనే అడుగుతా కొంచెం బిజీ ఎంటికి మీరు ఏం చేస్తుంటారు ఉంటారు అసిస్టెంట్ డైరెక్టర్ ఇంట్లో మా ఊరికి బయట డైరెక్టర్ కి కొంచెం మీ బావని పిలుస్తారా ఆ శ్రీ శ్రీ బా హై యాశ్రేయ చెప్పశేయ ఇఫ్ యు డోంట్ మైండ్ హీరోస్ అన కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా ఇట్స్ ఓకే ఐ విల్ కమ్ సారీ మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసి ఉంటే హే నో ప్రాబ్లం పర్లేదు ఆకే హే శ్రయ yes కొంచెం మనం మన వాటర్ ఏమని చెప్తారా ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను హ్యర్ థాంక్యూ యూ ఓ కాట్ ఇంత పెద్ద లైన్ ఉందేంటి నేనైతే నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతాను హే శ్రయ నీ పోగానే నాకు ఒక కాల్ చేయండి కొంచెం చూస్తూ ఉంటారా నేను ఇప్పుడే వచ్చేస్తాను టూ బటర్ స్కాచ్ ఓకే మేడం హా భార్గవి చెప్పు నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా అవును నీకెలా తెలుసు ఓ షట్ కిషోర్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకొని బయలుదేరాడు నువ్వు ఇమిడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో ఓ మై గాడ్ సారీ మేడం చూడలేదు వెళ్ళేద్దామా ఏంటి స్వెట్ పట్టింది తుడుచుకో అసలు నీకు సిగ్గుందా మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటా ఒక ఆడపిల్లి ఒంటరికి వదిలేసి వెళ్ళిపోతావా నాకు ఏదైనా అయితే ఎవరు బాధ్యులు ఏమైంది ఇప్పుడు ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే యాసిడా అదెందుకు ఉంటది ఒళ్ళు బలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుంటు Thank you. అయినా తన అలా ఎందుకు కొట్టుంటది ఏదో సీరియస్ ప్రాబ్లమ్ లో ఉన్నట్టుందిరా అయినా ఆ ప్లేస్ లో యాసిడ్ ఉండుంటే ముఖం కాలిపోయేది థ్యాంక్ గాడ్ ఆగేవు సారీ యార్ యాక్చువల్లీ నిన్న అనుకోకుండా ఇట్స్ ఓకే యార్ ఒక్కదాంతో సరిపెట్టారు కదా ఈ రెండోది ఎక్స్పైర్ యాత్రడా సరే ఎక్కడికి వెళ్తున్నావు ఈ రోజు అన్న పాస్పోర్ట్ వర్క్ కంప్లీట్ చేయాలి యు వాంట్ మీ టు కమ్ yes నేను ఫ్రీనే అది కాదురా నీకు ఏదో పని ఉందని చెప్పు పని ఉంది నాకు కాదురా నీకు ఈ రోజు ఎలాగైనా సరే శ్రేయ పని కంప్లీట్ చేసి వస్తా థాంక్యూ రింగ్ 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 ఈ రోజుల్లో వెళ్దామా ఆకలేస్తుంది ఏమైనా తిందామా సరే ఏం తిందాం యాజ్ యూ విష్ బట్ ఐఎమ్ ఫీలింగ్ సో హంగ్రీ టూ టీసీఆర్ బ్రోనీ వాట్సాప్ నీ ఏజ్ ఎంత ఎందుకో ఏ ఏజ్ లో పెళ్లి చేసుకున్నావా అని ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు ఇంకేదైనా నీ వైఫ్ ఏం చేస్తుంటుంది స్టడీసా జాబ్ హోల్డరా హౌస్ వైఫా ఇంతకీ పెళ్ళై ఎంత అయింది వా ఆపుతావా నీ ఇంటర్వ్యూ శ్రేయ అసలు ఆ కోక్ బాటిల్ గొడవ జరిగినప్పుడు నేను ఇలా కలిసి తిరుగుతానని ఊహించావా నువ్వు ఇఫ్ యు బిలీవ్ ఆర్ నాట్ మనం ఊహించనివేవో మన లైఫ్ లో జరుగుతూనే ఉంటాయి తెలుసా ఇలాంటి సోది కబులు మాత్రం బాగా చెప్తావు గానీ అడిగిన దానికి మాత్రం అంత చెప్పు అది కాదు శ్రేయ నాకు యాక్చువల్ గా ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేయడం ఇష్టం అబచా వేరే అమ్మాయిల దగ్గర పెళ్లి పెళ్ళా మాట ఎత్తితే చాలు వాళ్ళే ఎస్కేప్ అవుతారు మీ అబ్బాయిలు ఏ బిట్ బిట్ ఐల్ పే అయినా నా పని మీద వచ్చి నువ్వు బిల్ పే చేయడం ఏంటి శ్రేయ ఇట్స్ ఓకే యార్ వి ఆర్ ఫ్రెండ్స్ రైట్ హే సారీ ఫ్రెండ్షిప్ నా కలిసి నేను ఎవరితోనైనా క్లోజ్ గా ఉంటే ఆ ఫ్రెండ్షిప్ తొందరగా గడ్డైపోతుంది అందులో బాయ్స్ తో అసలు ఫ్రెండ్షిప్ చేయను హే మాటల్లో పడి నేను ఫ్రెండ్షిప్ అన్నా నేను గర్ల్స్ తో ఫ్రెండ్షిప్ ఆ నాకు అసలు అచ్చు రాదు బాబోయ్ ఎవరి మని వాళ్ళు పే చేసుకుంటే ప్రాబ్లమే లేదు కదా అప్పుడు ఎవరు ఎవరి దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు ఎక్స్పెక్ట్ ఎవరెస్ట్ హోల్డ్ లైన్ ఇదిగో ఫోన్ ఎక్కడ పడితే అక్కడ పెట్టి మర్చిపోతాం ఎవరు ఎవరో నాకేం తెలుసు మాట్లాడు హలో ఐ యామ్ సారీ రా ప్లీజ్ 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 ఫోన్ పెట్టకు ను నన్న అవాయిడ్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ చూడు కిషోర్ నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు నిన్న ఎప్పుడు నేను ఎంటర్‌టైన్ చేయలేదు శ్రేయ నన్న ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నా అది కాదు ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు ఏ ఏంటే మంచిగా మాట్లాడుతుంటే నెత్తికెక్కుతున్నావు ఎవడే ఆడు చాక్లెట్ రూమ్ లో సొల్లేస్తున్నావు నా దగ్గర లేనిదేంటి వాడి దగ్గర ఉన్నదేంటి నేను నా మీద మోస్ తగ్గిపోయిందా అంటే నువ్వు సెల్ఫిష్ నీ అవసరాలకి పాడు మొన్న నేను ఈ రోజు పాడు నీ టైం దగ్గర పడిందే ఉండే నీ కిస్ ఇచ్చి చాలా

పా <ion> ఏముండ <up Riping and Dad> పా సూపర్ ఉందిరా నాకు తెలుసురా నేనంటే నీకు చాలా తొక్క ఇప్పుడు పాటలు పాడుకొచ్చేది ఆయన ఆదర్శంగా తీసుకున్న కొంతమంది రోజు రోజుకి చేంజ్ అవుతున్నారులే అందుకే ఆ మహానుభావుడు ఆశయాలు ఒకసారి గుర్తు చేద్దామని రే శ్రేయ గుడికి తీసుకెళ్ళమంది తీసుకెళ్ళా అంతే నేనేమన్నాయ్ ఫస్ట్ అమ్మ వచ్చి అడిగిందన్నో తోడుకెళ్ళో కర్రీస్ కోసం కక్కుర్తు పట్టం ఓకే సెకండ్ ఆ అమ్మాయి వచ్చి అడిగిందన్నో పని చేసి పెట్టావు థర్డ్ ఇప్పుడు శ్రే నన్ను గుడికి తీసుకెళ్ళమే అన్నో తీసుకెళ్ళు తీసుకొచ్చావు రేపు నిన్ను ఎవరు అడగరు ఏవీ చెప్పరు నువ్వే ఎదురు ఓల్డ్ స్టోరీ రిపీట్ దానికెత్త పెట్టాను తినికెంత పెట్టాను అస్సలు లవ్వే నీ

చాలా టైం అయిపోయింది క్యాచ్ ఎక్కడ తెచ్చాడు బస్ దగ్గరికి రావచ్చు కదా కలుపు కింద హలో ఎరా ఆ మాయ బస్సు దగ్గరికి వచ్చు కదా వద్దున్నాయంటే అడ్రస్ ఉందిగా నేను వచ్చినా ప్రతిసారి ఇల్లు మారతావు నేను పాత పట్టుకొని వస్తే నువ్వు కొత్త అడ్రస్ చెప్తావు అబ్బా ఎవ నన్ను కనుక్కోనిరా ఏ యాదవ్వ ఎక్కడ కనాల్రా ఇప్పుడు హలో అంకుల్ ఎక్కడికి వెళ్ళాలి అదేనమ్మా మంజీరా డైమండ్ సిలోరా ఏదో అంటూ అడ్డా నేను ఉండేది అక్కడే ఓకే అంత అటు కాదు ఇటు అక్కడ శ్రీను అని మా మేనల్లుడు ఉన్నాడు వాడు చాలా పెద్ద సాఫ్ట్వేర్ ఎవరు ఆడే బయ్యారం శ్రీనివాసరావు పేరెట్టాం వాడు స్టైల్ కోసం శ్రీ అని పిలిపించుకుంటాడు సా అన్న అల్లుడు అంటున్నారు అతను పెళ్లి చేసుకుంది మీ అమ్మాయి ఆ పెళ్ళాడు ఆడి బూడిదా ఆడు నా మేనలుడు సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు వచ్చినాయి భూమి పడిపోయాక పోయినాయి ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్వేర్ రూపొందుకుందని ఇదిగో ఈ ఫోటోలు అన్ని తెచ్చాను అతనికి నిజంగానే పెళ్లి కాలేదా వాట్ డూ యూ మీన్ అంటే నేను అబద్ధాలు చెప్తున్నాన నిజాలు చెప్పడం కోసం నాలుగు మీద ఆర్థిక పెట్టుకుని పెట్టుకుని ఎలా మర్చిపో చూడు లే ఈ సత్యరాజు పీక మీద కత్తి పెట్టి అబద్ధమాన ఆడడు అయినా మాకు చెప్తూనే ఉన్నాను వయసులో ఉన్న వాళ్ళు సహజీవనం కోరుకుంటారు పెళ్లి చేసేద్దామే అని వింటేనా అంటే మరి నిజంగానే మళ్ళీ కాలేదు కాదు మాకు తెలవకుండా కాకూడదు చాలా రే ఏంట్రా ఇద్దరు కలిసి వస్తున్నారు ఒకసారి అమ్మాయికి క్లోజ్ తీసుకోనరా శ్రేయ ఎక్స్ప్రెషన్లో కూడా ఏదో తేడా ఉంది ఏమన్నా బాగుడు బాగుంటాడంటావా అసలే మీ మామ నిజం నిప్పులోని సీరియల్ డైరెక్టర్ నీకు పెళ్లి కల విషయం మనం కూడా తెలిసిందనుకో ఇక ఫుల్ పందరికే ఎలా కూసేస్తాడు తన కొబ్బరి కూడా ఇంత గా పెట్టాడు ఏదో ఏయ్ మా ఊరు నుంచానండి ఈ సిటీలో అపార్ట్మెంట్స్ కి ఎంతో మంది विजिटर्स వస్తూ ఉంటారు పోతూ ఉంటారు ఓ కానీ మనమగడ లోకల్ గురించి తెలుసుకో అడొక్కసారి కమిట్ అయ్యాడంటే ఆడి మాట ఆడేయండో ఇంతకీ ఎవరున్నాయినా నేనే ఎర్తాలహల పుడగ కరగ ఆయన రాసుకో ఏయ్ అమ్మాయితే అని చెప్పావు నువ్వు ఎందుకంత అంత కోపంగా ఉంది చెప్పే ఉంటాడు ముఖం చూడు హోయ్ ఏం చెప్పా సరిగ్గా చెప్పు అసలేం జరుగుతుందరా ఇక్కడ ఈ అపార్ట్మెంట్ ఏంటి ఈ మనుషులేంటి వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి ఈ అబద్ధాలు ఏంటి మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్ కి ఎక్కడా పొందన కుదరట్లేదు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలవాలి తెలవాలి తెలిసి తీరా ఇప్పుడు కదా ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్దాలు చెప్తాను జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో నువ్వు నాకు పిల్లలు ఇచ్చిన మామవి నాకు పెళ్ళై తొమ్మిది నెలలు అయింది నా బా తర్వాత నేను చెప్తాను నా కూతురు గడుపు వచ్చింది క్యారెక్టర్ అంతేకాదు నా పిల్లం ఆరు నెలలు గడుపుతో డెలివరీకి యూఎస్ వెళ్ళింది ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయి అర్థమైందా అంటే మీరా ఏంటయ్యా మీ మావయ్య గారు వచ్చారంట కదా అవునండి వాళ్ళ మావయ్య నేనే వచ్చానండి కూర్చోండి మీరు ఎలా కూర్చోండి ఏంటని గారు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందండి ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలలు ఎన్నో నెల అంటే మూడో నాలుగో అయ్యారా క్రింది నెల ఆరో నెల అన్నట్టు గుర్తు ఆరే అంటీ మావయ్యకి కొంచెం మతి మరుపు అయ్యయ్యో పాపం అదేప్పటి నుంచో మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి భలే తమాషా మనిషి అండి మీరు ఎంతకే ఎంతమంది పిల్లలు మీకు ఆ ఎంతమంది అంటే ఎంతమందిని చెప్పారరా ముగ్రం అల్గరా ముగ్రం అంకుల్ కొంచెం మాట అదేంటయ్యా మీ నాన్నగారు వస్తే పలకరించకుండా అలా చూస్తావేంటి నిన్నేరా ఏంటి నా కొడుక డా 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 డాడి పడిపోయింది ఏంటి పడిపోలేదు ఆగింది ప్రోగ్రామ్ మధ్యలో కేబుల్ సిగ్నల్ లా అయినా మామయ్యకి ఏం తెలియనట్టు వీడిదంతా మా అత్తే పోలి కాంటీ నత్తి

నిన్న అబద్దలా ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాను నిజం చచ్చిపోద్దేమో నాన్న భయంతో అయ్యి బాబోయ్ నన్ను వదిలేయండిరా ఇప్పుడే మా ఊరు బస్ ఎక్కినే వెళ్ళిపోతాను వద్దురా మూడు అబద్ధాలకే ముప్పై మోషన్స్ అయినాయి నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను వదిలేండి రా అండం పెడతాను ఒరే బ్యాగ్ తీసుకెళ్ళి బండి ఒరే మేనలుడు అబద్ధాలు చెప్పి హైదరాబాద్ లో బతకడం అవసరం అంటావా ఒరే బండి స్టార్ట్ చేసా గేర్లో పెట్టు నేను ఇప్పుడు ఏదో చెప్తాను చెప్పు చెప్పిన నేను వెళ్ళిపో లేకపోతే నన్ను చంపేస్తాడు ఏంటి ఒరే అల్లుడు చెప్పాయి నీకు పెళ్ళవలేదని అమ్మాయికి చెప్పేసి అంటారా శ్రేయా గారి కోసం ఎవరు వచ్చారండి గో. ఏంటే నా ఫోన్ లిఫ్ట్ చేట్లా. ఏ ఏ ఏంటి నాటకాలు ఆడుతున్నా ఫోన్ కట్ చేస్తున్నావేంటి కనిపిస్తున్నానా నీకు అవసరమైనప్పుడు నీ పని ఉన్నప్పుడే మాట్లాడతావా అవసరానికి వాడికి కిషోర్ గడ్డలా ఎదోదో అనుకున్నావా చంపేస్తా జాగ్రత్త మాట్లాడదంటే నోరు పడిపోయిందా దిగేదే నన్ను అవాయిడ్ చేస్తావే ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావే అయిపోయింది ఇవాల్ట్తో నీలా అబ్బాయిలు వాడుకునే అమ్మాయిలు ఆన్సర్ ఇస్తాం ఇస్తావా ఇంకోసారి ఎవరికైనా అక్కడికి తీసుకెళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళు అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు సినిమాలు షాపింగ్లు బేకరీలు బొచ్చు పొగడ అడగాలంటే భయపడేటట్టు చేస్తా హే విను నేను నిన్ను లవ్ చేస్తున్నా నువ్వు నన్ను లవ్ చేయాలంటే నేను నిన్ను లవ్ చేస్తున్నా నువ్వు నన్ను లవ్ చేయాలంటే Oh my god, it's a good తెల్లవారుజామున వచ్చిన కల్లో నిజమవుతాయని చెప్పాం నిజంగానే నిజమవుతాయా ఖచ్చితంగా నిజమవుతాయి అర్థమైందా నీకు ఐదు నిమిషాలు బ్రేక్ ఇస్తా తేల్చుకో చావో ప్రేమో బ్రేక్ తర్వాత కాదంటే మాత్రం సెకండ్ ఆఫ్ చాలా వైలెంట్ గా ఉంటుంది చూసుకో అది వీడితే శాంత ఇంట్లోనే ఉంటాడు బాబోయ్ ఇలా తలుచుకోగానే అలా ప్రత్యక్ష అవుతున్నాడు వీడికి దూరంగా ఉండాలి నో రిప్లై అంతే దేవుడా దేవుడా వీడేంటి కాలేజ్ కూడా వచ్చేసాడు

శ్రేయా నిన్ క్యాంటీన్ కి రమ్మంది శ్రేయానా నో ప్రాబ్లం కదా యా షీస్ ఫైన్ ఓకే థాంక్యూ ఓ నైస్

ఏ ఏంటి నువ్వేదన్నా ప్రాబ్లంలో ఉన్నావు నేను అడుగుతుంటే నువ్వు కాదు నేను చెప్తున్నా ఇంకోసారి నీ మొహం నాకు చూపించుకో నాతో మాట్లాడు